Without faith, it is impossible to please God.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
This is God's promise for us today from Hebrews eleven and verse six.
హెబ్రీ పదకొండు ఆరులో నుంచి నేటి దినమున ఇది మన కొరకైన వాగ్దాన వచనము.
You have come into the presence of God with absolute faith, trusting that God will do everything for you. So God is pleased with you.
దేవుడు మీ కొరకై సమస్తమును జరిగిస్తాడనే అక్షరాల నిఖార్సైన విశ్వాసాన్ని కలిగి ఉండి మీరు వచ్చి ఉన్నారు గనుక దేవుడు మిమ్మును బట్టి ఆనందించుచూ ఉన్నారు.
God loves you because you believe absolutely in the love of Jesus.
దేవుడు మిమ్ములను ప్రేమిస్తున్నారు. ఎందుకనగా యేసు ప్రేమ యందు కొరత లేకుండా మీరు విశ్వాసముంచారు
So the Lord will provide everything for you.
కనుక ప్రభు సమస్తమును మీకు అనుగ్రహించువాడై ఉన్నారు.
He is going to honor you and raise you to much greater heights than what you have been longing for.
మీరు దేని కొరకు ఎదురు చూస్తున్నారో అంతకు మించిన స్థాయిలో ప్రభు మిమ్మును హెచ్చించి ఘనపరచనయ్యున్నారు.
Arvind,
Arvind,
you have been losing people and losing positions and things all these years, Arvind.
Arvind, ఇన్ని సంవత్సరాలుగా మీరు ప్రజలను, మీకున్న స్థాయిని, మీకున్న స్వాస్థ్యాన్ని కోల్పోతూ ఉన్నారు.
Your heart is broken.
మీ గుండె బ్రద్దలైపోయినట్లుగా ఉంది.
You have lost your confidence.
మీరు మానసిక స్థైర్యాన్ని కూడా కోల్పోయారు.
But yet you have not blamed anybody.
అయినప్పటికీ మీరు ఎవ్వరినీ కూడా నిందించలేదు.
You have trusted Jesus.
మీరు యేసునందే నిరీక్షణ ఉంచారు.
Now the reward is coming.
ఇప్పుడు బహుమానం వచ్చేస్తోంది.
And the Holy Spirit is filling you in a supernatural way.
ప్రకృతికి అతీతమైన రీతిలో పరిశుద్ధాత్మ మిమ్మల్ని నింపుచూ ఉన్నారు.
Rise up and receive the power of God in your life to get everything back in your life.
పైకి లేవండి. మీ జీవితంలో సమస్తాన్ని తిరిగి పొందడానికి దైవ శక్తిని స్వీకరించండి.
Subramani, God's healing power is coming upon your liver right now.
Subramani, దేవుని స్వస్థపరచే శక్తి ఇప్పుడే మీ యొక్క కాలేయము మీదకు దిగివచ్చుచున్నది.
God is not going to take you away from this world.
దేవుడు మిమ్మును ఈ లోకములో నుంచి తీసుకుని వెళ్ళబోవడం లేదు.
God is healing your liver,
దేవుడు మీ యొక్క కాలేయమును స్వస్థపరచుచూ ఉన్నారు.
taking care of your daughters too.
మీ యొక్క కుమార్తె గురించి కూడా ఆయన జాగ్రత్త వహిస్తారు.
Heal, Master.
స్వస్థపరచండి ప్రభు.
Bless this family.
ఈ కుటుంబాన్ని ఆశీర్వదించండి.
Thank you, Lord.
వందనములు ప్రభువా, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Sebastian, all your drinking is stopping right now by the power of the Holy Spirit.
Sebastian, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ మద్యపాన అలవాటంతయు కూడా ఆగిపోతోంది.
People are praying for you.
ప్రజలు మీకోసం ప్రార్థిస్తున్నారు.
Be transformed in Jesus' name.
యేసు నామములో రూపాంతరపరచబడండి.
Netra, you have had sleepless nights.
నేత్ర, మీకు నిద్రలేని రాత్రులున్నాయి.
Your body is burning.
మీ దేహం మంట పుడుతోంది.
God touches your body from outside and inside and heals you right now. Be healed in Jesus' name.
దేవుడు మీ దేహాన్ని బాహ్యంగాను అంతరంగికంగాను తాకి ఇప్పుడే స్వస్థపరచుచూ ఉన్నారు.
Resurrect everyone from their losses, Lord, and restore all the joy, confidence in their life.
ప్రభువా, వారి నష్టాల నుంచి వారికి పునరుద్ధానమును కలిగించి వారి యొక్క మానసిక స్థైర్యాన్ని, వారి సంతోషాన్ని మరలా పునరుద్ధరింపచేయండి.
Let there be miracles in Jesus' name.
యేసు నామములో అద్భుతములు జరుగునుగాక.
Amen.
Amen.
Yes, God says, because you have faith, my child,
అవును, దేవుడు సెలవిస్తున్నారు, నా బిడ్డ నీకు విశ్వాసం ఉండి ఉన్నది గనుక నేను నిన్ను బట్టి సంతోషిస్తున్నాను.
I am pleased with you. I will do everything that you ask.
నీవు అడిగిన ప్రతి దానిని నేను జరిగించెదను.
Jesus loves you.
యేసు మిమ్ములను ప్రేమిస్తున్నారు.
It's a beautiful testimony from Palanichami and his wife, Shantamani.
Palani చామి గారు, వారి సతీమణి శాంతమణి వారి యొక్క అద్భుతమైన సాక్ష్యమున్నది.
twenty-two years they did not have a child.
ఇరవై రెండు సంవత్సరాలుగా వారికి బిడ్డలు లేరు.
Tried everything.
ప్రతిదీ కూడా ప్రయత్నించారు, ఏమీ జరగలేదు.
Nothing happened. Relatives ignored them.
బంధువులైతే వారిని గుర్తించడం లేదు.
They were ashamed. They would never come out of their house.
వారు అవమానము నొందిన వారికి ఇంట్లో నుంచి బయటికి రావడం లేదు.
Even when the husband would go to work, he would feel so ashamed.
భర్త కార్యాలయానికి వెళ్ళినప్పుడు కూడా సిగ్గుపడుతున్నట్లుగానే ఉండేవాడు.
And there was no way to have a child.
బిడ్డను కలిగి ఉండడానికి ఇక మార్గమేమీ లేదు.
At that time, they came to the Bethesda Prayer Center in Karunya Nagar, where the Karunya University is in Coimbatore.
అటువంటి సమయంలో కోయంబత్తూరులోని కారుణ్య విశ్వవిద్యాలయం ఉన్న బెతెస్దా కేంద్రానికి వారు రావడం జరిగింది.
It's in Tamil Nadu.
అది తమిళనాడులో ఉన్నది.
And when they came to the prayer center,
వారు ప్రార్థనా కేంద్రానికి రాగానే
they poured out their heart to God.
వారు తమ హృదయాన్ని దేవుని ఎదుట కృమ్మరించారు.
But they had said earlier, if God doesn't answer, then let us not believe in God at all.
అయితే వారు ముందుగా అనుకున్నారు, దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇవ్వకపోతే ఇక దేవుణ్ణి ఏమాత్రం నమ్మవద్దు.
But when they came to the prayer center,
కానీ వారు ప్రార్థనా కేంద్రానికి రాగానే వారు దేవుని వైపు చూచారు.
they looked to God, wrote their prayer requests as if they are writing to God,
వారు దేవునికి వ్రాసినట్టుగా తమ ప్రార్థనా విన్నపమును వ్రాసి ఉన్నారు.
and said, give us a child.
అన్నారు, ప్రభువా మాకు ఒక బిడ్డనివ్వండి.
Believed in Him.
ఆయన యందు నమ్మిక ఉంచారు.
Prayer intercessors prayed with them.
ప్రార్థనా విజ్ఞాపనకర్తలు వారితో ప్రార్థించారు.
And they made a statement.
వారు ఒక ప్రకటన చేసి ఉన్నారు, ప్రభువా
Lord, when we come back next time, we will come with our child.
మేము తిరిగి మరొక పర్యాయం వచ్చినప్పుడు మా బిడ్డతో కూడా కలిసి వచ్చేదము.
That is faith.
అది ఏ విశ్వాసము.
And as they went back, the wife conceived after twenty-two years and received a girl child.
వారు తిరిగి వెళ్ళగా సతీమణి గర్భము దాల్చారు. ఇరవై రెండు సంవత్సరాల తరువాత ఆడపిల్లను పొందుకొని ఉన్నారు.
So much of joy.
ఎంతో గొప్ప సంతోషం.
Yes, my friend, God wants to give everything that you've been waiting for months, years together.
అవును స్నేహితులారా, నెలల తరబడి సంవత్సరముల తరబడి మీరు దేనికోసమై వేచి ఉన్నారు, దానిని దేవుడు మీకు అనుగ్రహించనయ్యున్నారు.
Jesus has paid the price on the cross and suffered and sacrificed himself for you to receive every blessing as you call on the name of Jesus.
మీరు ప్రతి ఆశీర్వాదమును స్వీకరించడానికి యేసు నామమును పిలుచుచూ ఉండగా అందుకు సంబంధించిన సమస్తమైన వెలను యేసు శ్రమపడి చెల్లించి ఉన్నాడు.
Come now, whatever you want, let's ask together in the name of Jesus.
ఇప్పుడు రండి, మీకు ఏమి కావాలో యేసు నామమున ఆయనను అడుగుదాము.
Lord Jesus, have compassion on this thy dear son, thy dear daughter, who is believing in you and asking for the blessings for themselves.
ప్రభువైనా ఈ నీ ప్రియ కుమారుడు కుమార్తె నీయందు నమ్మిక ఉంచి వారి ఆశీర్వాదముల కొరకై వారు అడుగుచూ ఉన్నారు.
They may be praying for others too.
వారి ఇతరుల కోసం కూడా ప్రార్థిస్తూ ఉండవచ్చును.
Now forgive their sins.
ఇప్పుడు వారి పాపములు క్షమించండి.
Let every sin be forgiven by your power, and let their sins and evil habits and addictions be washed away by the blood of Jesus.
యేసు శక్తి ద్వారా ప్రతి పాపము క్షమించబడాలి. ప్రతి విధమైన చెడ్డ అలవాట్లు, వ్యసనములు, పాపములు యేసు రక్తము ద్వారా కడిగివేయబడాలి.
Let every curse because of their sins be removed in Jesus' name.
వారి పాపము ద్వారా సంక్రమించిన ప్రతి శాపము యేసు నామములో తొలగించి వేయబడాలి.
Lord, those who do not have a child,
ప్రభువా, ఎవరికైతే బిడ్డలు లేరో వారి గర్భాన్ని ఆశీర్వదించండి.
bless their womb. Let them receive a child right now in Jesus' name.
ఇప్పుడే యేసు నామములో వారు బిడ్డను స్వీకరించుదురుగాక.
Recreate their organs if it is not functioning properly.
వారి అవయవాలు సక్రమంగా పనిచేయకపోతే తిరిగి మరలా పునఃసృష్టి జరిగించండి ప్రభు.
And make them whole, Lord Jesus, in Jesus' name.
ప్రభు అయిన యేసయ్య యేసు నామములో వారి పరిపూర్ణంగా స్వస్థపరచండి.
Father, the children be blessed.
తండ్రి, బిడ్డలు ఆశీర్వదించబడాలి.
Those who need to be transformed in this family, transform them by your power in Jesus' name.
ఈ కుటుంబంలో ఎవరైతే రూపాంతరపరచబడవలసి ఉన్నదో యేసు నామములో దైవశక్తి ద్వారా రూపాంతరపరచండి.
Let them be transformed into the image of Jesus and carry your love in their hearts and the fear of God too.
వారు యేసు స్వారూప్యంలోనికి రూపాంతరపరచబడాలి. మీ యొక్క ప్రేమను మోసేవారిగా దైవ భయాన్ని కలిగి ఉండాలి.
Let the demons that are troubling them leave in Jesus' name.
ప్రజలను కలతకు గురి చేస్తున్న దురాత్మలు యేసు నామములో వెళ్ళిపోవాలి.
Give them promotion and increase and a wonderful job.
పదోన్నతిని, వృద్ధిని, అద్భుతమైన ఉద్యోగమును వారికి అనుగ్రహించండి.
In the name of Jesus, let there be multiplication in everything they need to receive.
యేసు నామములో వారు స్వీకరించవలసిన సమస్తములో కూడా మీరు వర్ధిల్లతను అనుగ్రహించండి.
Blessing after blessing.
ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం,
Peace upon peace.
శాంతి ఇంకనూ శాంతి.
Let them get back everything, Lord,
వారు సమస్తాన్ని తిరిగి పొందాలి ప్రభువా.
and victory in their court cases.
Court వ్యాజ్యములలో వారికి జయము కలగాలి యేసు నామములో.
In Jesus' name. Amen.
Amen.
God bless you today. May you enjoy everything of Jesus.
ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. యేసుకు సంబంధించిన సమస్తమును మీరు అనుభూతి చెంది ఆనందించుదురుగాక.